నమస్తే, welcome to Teenmar Review. సభ ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Veeranjaneyulu Viharayatra సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేసిరన్నమాట భయ్. సో ఈ సిరీస్ వచ్చేసరికి అయితే మీకు ఆగస్ట్ ఫోర్టీన్త్న ఈటీవీ విన్ యాప్లో అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ట్రైలర్ యొక్క డ్యూరేషన్ చూసుకుని two minute twenty seven minutes అనమాట. అండ్ ఇక్కడ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి రివ్యూ రియాక్షన్స్ కోసం స్టార్ట్ చేసేద్దాము. సో స్టార్టింగ్లోనే మనకి E T V Win app original films అనేసి అయితే ఇక్కడ మెన్షన్ చేసిర్రు. అండ్ ఇక్కడ నరేష్ గారిది ఆబ్వియస్గా మంచి యాక్టింగ్ అవుతుంది అన్నమాట. మంచి మంచి యాక్టర్స్ అయితే వీళ్ళు ఉన్నారు. ఇక్కడ సింపుల్గా ఏం లేదు భయ్, మన బ్రహ్మానందం గారు ఉంటారు అన్నమాట. నరేష్ గారు తండ్రిలాగా యాక్టింగ్ అయితే చేసారు. అతని అస్థికలను గోవాలా కలపాలనే కాన్సెప్ట్ మీద వెళ్తుందన్నమాట. ఇక్కడ నరేష్ గారిది యాక్టింగ్, వాళ్ళ పిల్లలది లైఫ్ స్టైలు, మధ్యలో వాళ్ళ కొడుకుది బిజినెస్ లాస్, జాబు, అవన్నీ ఏవైతే రెగ్యులర్గా ఏవైతే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఏదైతే కోరుకుంటుందో దాని మీదే బేస్ చేసుకొని తీసిరు అనిపిస్తుంది. ఇక్కడ అంతా కూడా బాగుంటుంది. అస్థికలుగా మనం గోవాకి వెళ్తున్నాం అనేసి అయితే అంటారు. వ్యాన్ తీసుకుంటారు, వ్యాన్లో కూడా పోతూనే ఉంటారు. అండ్ సడన్గా హాస్పిటల్లోనే ఏదో మిస్టేక్ జరుగుతుంది భయ్. మన అమృతంలో ఉన్న హర్ష గారు ఉన్నారు కదా అతను, అండ్ మళ్ళీ చేర్ సీక్వెన్సెస్ ఎక్కడ రా ఏందిరా అని కొన్ని డైలాగ్స్ వస్తూనే ఉంటాయి. అండ్ టీజర్ అయినా మనకు ఆల్రెడీ తెలిసిపోతే ఇంకా వాళ్ళ అమ్మకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనేసి అయితే అంటారు. అండ్ ఇక్కడ బ్రేకప్ అనేసి అయితే ఒక ఒక డైలాగ్ వస్తుంది. ఏమంటారు, ఒకరి మీద ఒకరు కొట్టుకునడం కానీ, అది ఇది ఒకరు ఒకరు ఏడుపుండడం కానీ, మన నరేష్ గారి సీన్స్ కొన్ని కొన్ని బాగున్నాయి. ఇక్కడ వ్యాన్ది షార్ట్స్ బాగున్నాయి. దాని తర్వాత మన ఈయన ఉంటాడు సర్వం, అమృతంలో సర్వంలాగా చేసారు కదా అతను. అండ్ అవన్నీ కూడా బాగున్నాయి భయ్. నువ్వు ఇక్కడ ఒక డైలాగ్ వేస్తాడు, నువ్వు నీ ఫ్యామిలీలో ఇంత అబద్ధాలు ఆడినావు అంటే నా దగ్గర ఇంకెన్ని అబద్ధాలు ఆడింటావు అనేసి అయితే. ఇక్కడ వన్ మినిట్ సెవెంటీన్త్ సెకండ్కి ఒక డైలాగ్ వస్తుంది, నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు, మా ఫ్యామిలీలో అంతా కూడా అబద్ధాలు అబద్ధాలు ఆడుతూనే ఉంటుంది అనేసి ఒక డైలాగ్ వస్తుంది. దాని తర్వాత బయటికి నుంచి రాగానే అలా కొడుకు అంటాడు, డాడీ నీ బిజినెస్లో లాస్ అయినా నువ్వైతే జీవితమే లాస్ అయిపోయినావు అనేసి అయితే కొన్ని ఫ్యామిలీ ఎమోషన్స్ లాగా సీన్స్, ఏందమ్మా ఇదనే కొన్ని ఏడుపులాగా అన్నట్టు ఫేసెస్ అవన్నీ పెట్టుకొని కూర్చుంటారు అన్నమాట. సో this monsoon అనేసి అయితే టైటిల్ పడిపోతుంది, అంతా కూడా బాగుంటుంది. అక్కడ కొన్ని సీన్స్, ఎమోషనల్ సీన్స్ అవన్నీ కూడా యాడప్ చేసారు అన్నమాట. అంతేనే అస్థికలు కూడా కలిపేస్తే భౌతికంగా మీరు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అనేసి అయితే ఒక డైలాగ్ వేస్తారు. ఇక్కడ కొంచెం స్పిరిచువల్ లాంటి డైలాగ్ ఉంది. కొంచెం ఆక్వర్డ్ లాగా అనిపించింది, అరే అమ్మ డైలాగ్ అవసరమా అన్నట్టు అనిపించింది నాకు. ఆబ్వియస్గా మనిషి వెళ్ళిపోయినప్పుడు భౌతికంగా వెళ్ళిపోతాం, మనకు అందరూ తెలిసింది ఒక స్టేజ్ వచ్చినాక. అండ్ అది పక్క పెట్టేస్తే ఎండింగ్లో ఒక డైలాగ్ వస్తే చిరంజీవి దానికి సంబంధించింది ఒక డైలాగు. దాని తర్వాత streaming fourteenth from fourteenth August అనేసి అయితే మెన్షన్ చేసేసారు. ఓవరాల్గా పోయి ట్రైలర్ చూసిన కాడికైతే పర్లేదు అనిపించింది. ఒక మంచి ఒక మేబీ ఈయన నరేష్ గారు ఎవరైతే ఉన్నారో అతని రోల్లా క్యారెక్టర్ ఏంటంటే అతనికి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ముందే అనుకుంటున్నా, నేను ఎక్స్పెక్ట్ చేసింది అతనికి గోవాకు పోయా పోవాలనే కోరిక ఉంది, కానీ పోలేకపోతుండ్రు. సో దానికోసం అనేసి మనడు వాళ్ళ తండ్రిని అస్థికలను అడ్డు పెట్టుకున్నా అనే కాన్సెప్ట్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అంటే అలానే కనిపిస్తుంది కొన్ని సీన్స్ కానీ కొన్ని అబద్ధాలు అన్నట్టు చూపించారు కదా. సో దాని ప్రకారం లేదు అంటే ఇట్లా వేరే ఇంకేమైనా కారణాలు ఉన్నాయో మనం మూవీ చూసినాక సపరేట్గా నేను చెప్పగలుగుతాను. సో దానికోసం అయితే వెయిట్ చేయండి. ఓవరాల్ ట్రైలర్ అయితే నాకు ఎంజాయబుల్ అనిపించింది. మంచిగా కామెడీ ఉంది, ఫ్యామిలీ ఎమోషన్స్తో పాటు కూడా బాగుంది. చూద్దాం, అఫీషియల్ చూసినాక ఫుల్ ఏమంటారు రివ్యూ తీసుకొస్తాను, వెయిట్ చేయండి.